Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. వేద మంత్రాల మధ్య బంధుమిత్రుల సమక్షంలో అగ్ని సాక్ష్యంగా మనువాడిన భార్య, తనతో కాపురం చేస్తున్న భార్య, ఇద్దరు పిల్లలకు తల్లిగా మారిన భార్య, తాను ఎంతో ఇష్టంగా ఎంతో అపురూపంగా ప్రేమించుకునే భార్య, ఆ భార్య మరో పురుషుడి కౌగిల్లో కరిగిపోతూ ఉంటే ఆ దృశ్యం అతడి కంట పడితే ఎలా ఉంటుంది? సామాన్యంగా ఏ మగాడైనా ఇది సహించలేడు, భరించలేడు. ఆ భార్యతో గొడవ పడతాడు, ఆ భార్యను వేధిస్తాడు, అవసరమైతే క్రైమ్ కూడా చేస్తాడు. మొత్తానికి భార్యను తన దగ్గర ఉంచుకోడు. భార్యతో తగులు పెట్టుకోవడం చాలా సహజం. ఏ మగాడు కూడా ఇది భరించలేడు. సరే, మగాళ్ళు కూడా ఇలాంటి పనులు చేస్తున్నారు అనే వివాదం పక్కన పెడితే ఇక్కడ మాత్రం ఓ మగాడు అనూహ్యమైన నిర్ణయం తీసుకున్నాడు. యూపీకి చెందిన బబ్లు, రాధిక 5-6 ఏళ్ల కింద వీళ్ళ వివాహం జరిగింది. ఎంతో అన్యోన్యంగా ఉంటారు. వీళ్ళ కాపురం చాలా చక్కగా కొనసాగుతుంది. అయితే బబ్లుకి వేరే ప్రాంతాలలో వ్యాపార నిమిత్తం వేరే ప్రాంతాలకు వెళుతూ ఉంటాడు. ఇలాంటి సమయంలో రాధిక ఏం చేసింది? భర్త చాలా కాలం దూరంగా ఉండ కారణమో మరో కారణమో తెలియదు కానీ అదే ఊర్లో చెందిన ఓ యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. అతనితో ప్రేమల్లో పీకల లోతులు మునిగిపోయింది. ఈ విషయం బబ్లు తల్లిదండ్రులకు తెలిసింది. వాళ్ళు కొడుకుకు సమాచారం ఇచ్చారు. బబ్లు భార్యను వారించాడు, ఇలా చేయొద్దని మందలించాడు. మళ్ళీ బబ్లు ఏదో ఊరికి వెళ్ళడం, రాధిక ప్రియుడి కౌగిల్లో కరిగిపోతూ ఉండడం ఇది కామన్గా జరుగుతూనే ఉంది. ఇక చేసేది లేక బబ్లు గ్రామ పెద్దలకు చెప్పి పంచాయతీ పెట్టాడు. గ్రామ పెద్దలు రాధికను ఆ యువకుడిని బాగా ఒక రకంగా హెచ్చరికలు జారీ చేసి మరోసారి ఇలా చేయొద్దంటూ ఘాటు ఘాటు వార్నింగ్ ఇచ్చారు. మీపై జరిమానా విధించాల్సిన అవసరం వస్తుందంటూ హెచ్చరించారు. పరిస్థితి సద్దుమణిగిందనుకునే లోపలే బబ్లు మళ్లీ వ్యాపార నిమిత్తం మరో ఊరికి వెళ్ళాడు. అంతే, రాధిక ఆ యువకుడు ఆగలేకపోయారు. మళ్ళీ తమ రాసలీలలు కొనసాగించారు. ఆ కంట ఈ కంట, ఆ నోట ఈ నోట బబ్లుకి ఈ విషయం మళ్ళీ తెలిసిపోయింది. బబ్లులో టెన్షన్ టెన్షన్, ఏం చేయాలో తెలియని పరిస్థితి.
ఇలా ఆలోచిస్తున్న క్రమంలో అతనికి ఒక ఆలోచన వచ్చింది. రాధికను ఆమె ప్రియుడిని పిలిపించాడు. వాళ్లతో మాట్లాడాడు. నేను మీ ఇద్దరికి పెళ్లి చేసేస్తాను, పెళ్లి చేసుకొని హాయిగా ఉండండి, ఇలాంటి అక్రమ సంబంధాలు మంచిది కాదు. రాధిక బిడ్డల్ని నేను చూసుకుంటాను, ఇద్దరు పిల్లలు కదా, ఒంటరిగా ఉంటూనే వాళ్ళని పోషించుకుంటాను అంటూ చెప్పేశాడు. ఆ భార్య ఎగిరి గంతేసింది. తమ ప్రేమకు అడ్డొస్తాడేమో అనుకున్న భర్త పెళ్లికి ప్రపోజల్ పెట్టడంతో ఆ భార్య ఆనందానికి అవధుల్లేవు. బబ్లు మాటిచ్చిన ప్రకారమే ఆ ఊర్లోని ఒక గుడిలో రాధికకు ఆమె ప్రియుడికి పెళ్లి చేసేశాడు. ఈ సంఘటన ఇప్పుడు యూపీలో వైరల్గా మారింది. బబ్లు సొంత భార్యనే మరో యువకుడికి ఇచ్చి పెళ్లి చేయడం అక్కడ సంచలనం రేపింది. అందరూ దాని గురించి చర్చించుకుంటున్నారు. అయితే ఆ ఇద్దరు పిల్లల పరిస్థితి ఏంటి? ఆ పిల్లలకు తల్లి అవసరం లేదా? బబ్లు మాటిచ్చాడు, నేనే చూసుకుంటాను, ఒంటరిగా ఉంటాను అని, మరో పెళ్లి చేసుకోను, పిల్లల్ని చూసుకుంటానని చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది. ఆ పిల్లలకు తల్లి వద్దా? కన్న తల్లి అదే ఊర్లో వేరొకరితో ఉంటే ఆ పిల్లలు ఎలా భరిస్తారు? ఇప్పుడు ఈ విషయం చర్చనీయాంశంగా మారింది. సరే, ఆమె ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంది, ఆ భర్త మంచి పని చేశాడు అంటూ ఆ మహిళను సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ఫెమినిస్టులు ఎప్పుడు రెడీగా ఉంటారు. ఏం మగాళ్ళు వేరే పెళ్లి చేసుకోరా, ఆడది చేసుకుంటే తప్ప అని అంటారు. మనం ఆ వివాదాల జోలికి వెళ్ళొద్దు. కానీ యూపీలో ఈ మ్యారేజ్ సంచలనంగా మారింది. బబ్లు చేసిన ఆలోచన ఎంతకు ఆమె మారకపోవడంతో, ప్రియుడితోనే రాసలీలలు కొనసాగిస్తుండడంతో మరో మార్గం లేక అందరిలాగా అతను క్రైమ్కు పాల్పడలేదు, అందరిలాగానే అతను భార్యను వేధించలేదు, అందరిలాగానే ఆయన ఘర్షణకు దిగలేదు. మార్పు రాదని తెలుసుకొని, భార్య వైఖరిలో మార్పు ఎంత మాత్రం రాదని తెలుసుకొని ఆమెను ప్రియుడికిచ్చి పెళ్లి చేశాడు. బబ్లు గ్రేటే. ఫెమినిస్టుల మాటలో చెప్పాలంటే ఆ అమ్మాయి గ్రేటే. ఇక్కడ బలైంది మాత్రం ఆ ఇద్దరు పిల్లలే.